అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా అప్పుడప్పుడు మీ ముందుకు వీడియోల ద్వారా తీసుకొస్తున్నాను. ఇప్పుడు ఏమంటే కొత్తగా కట్టిన బిల్డింగ్ మిద్దె పైకి వచ్చానండి. ఇదిగోండి స్టెప్స్ ఇవి. గిట్టుపక్క చూస్తే ఈ రకంగా రూమ్లు, పైన షీట్లు అండి ఇవి, ఫైబర్ షీట్లు. బాగుంటుంది, కూల్గానే ఉంటుంది, వేడిగా అట్లేమి ఉండదు. ఇంకా మీకు ఒక స్పెషల్ చూపిస్తాను ఇక్కడ. ఏమంటే ఒక రూమ్లో ఇదిగోండి పెద్ద తేనె కనబడుతుంది కదా. తేనె కట్టే చోట దేవతలు ఉంటారు అంటారు. అంత పవిత్రంగా ఉంటేనే తేనె కడుతుందంట. మన బిల్డింగ్ అంత పవిత్రంగా ఉంది అని నేను అనుకుంటాను. మీరేమంటారు? మీరు మీ మాటల్లో కమెంట్లో తెలియజేయండి. ఇంకా ఇదంతా మన ఆశ్రమం చూస్తున్నారా? ఇదంతా మన ఆశ్రమం. బాగుందా? ఇదిగోండి. ఆశ్రమం లోపల కూడా, అంటే కాంపౌండ్ లోపల కూడా కొన్ని మామిడి చెట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మంచి పూతతో ఉన్నాయన్నమాట. చూడండి ఎంత పూత వచ్చిందో. అదొక బిల్డింగు, నేను ఉండేది ఒక బిల్డింగు. ఇక్కడ రోజా తోట. మన చంటిగాడు చంటిగాడు ఎంత బాగుపోతున్నాడు చూడండి. అటుపక్క బిల్డింగ్ ఇది, దానికి అటుపక్క ఉండేది ఒక ఆశ్రమము. ఇంకా అక్కడ బట్టలు ఆరేసుకుంటాం అనమాట. ఇది ఒక బిల్డింగు. ఇదంతా మన మ్యాంగో గార్డెన్. ఇదిగోండి ఈ మొత్తం మన మ్యాంగో గార్డెన్ అనమాట. అందులోనే మన గోవులు కూడా ఉంటాయి పొగుల్లో. నైట్లో అయితే గోశాలకు వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చెత్త చెదారం ఉంది కదా. ఇదేమంటే మనము బిల్డింగ్ కట్టాం కదా, అందులో వచ్చిన బాక్సులు, సిమెంట్ సంచులు, వేస్ట్ ఇవన్నీ అక్కడ వేసామన్నమాట. జేసీబీ వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాము, వచ్చి దాన్ని తీసేసేయండి అన్నట్లుగా. వాళ్ళకి టైం లేక రాలేదనమాట. ఒకనొక రోజు దాన్ని తీసేసేయాలి, తీసేస్తే క్లీన్గా ఉంటుంది. అది అలాంటి చెత్త అన్నమాట. ఏమ్రా ఏం చేస్తున్నారా?
మేము గుడ్డలు ఆరేసి వచ్చినామ్మా.
అవునా? ఏం ఈ టైంలో?
వాషింగ్ మిషన్ ఎవరు ఫిట్ చేసినారు అని ఇప్పుడు వేసి ఆరేసి వచ్చినాం.
అవునా? ఓకే ఓకే. ఏం రా నీ పేరు?
నా పేరు శివగంగమ్మ, మాది అనంతపురం.
శివగా.
మా ఇంటి ఆయన పేరు ప్రతాప్.
మీది అనంతపురమా? మీది అనంతపురమా ఈ ఊరా?
మాది ఇప్పుడు ఈ ఊరు అనంతపురం కాదు.
అనంతపురం అంటే బస్ ఎక్కిచ్చేద్దాం అట్లయితే.
వద్దు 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 వద్దు, మాది మాది ఈ ఊరే,
ఇప్పుడు ఈ ఊరే, ప్రస్తుతానికి ఈ ఊరే.
ఈ ఊరే. మా అమ్మ మంజులమ్మ, మా మా డాడీ మా డాడీ మా డాడీ పేరు తిప్పయ్య.
అమరావతి అమ్మ అందరికీ తెలుసు.
హాయ్ అమ్మ, హాయ్.
మా అమ్మ కాదమ్మా, మా అమ్మ మంజులమ్మ ఆశ్రమంలో.
హాయ్. అవునా? సరే అప్ప, thank you thank you. కొత్తగా రూముల్లోకి వచ్చిండేది మీరు ముగ్గురు.
అవునమ్మా.
మీరిద్దరు ఏమవుతారా ముగ్గురుకొకరు?
మా ఆయన, మా ఇంటి ఆయన,
మీ ఆయన? నువ్వు చెప్పాలి మా ఆయన బంగారు అని.
మా ఆయన బంగారు.
అబ్బో, అందరికీ బాయ్.
బాయ్ బాయ్ మా.
బాయ్ మా, చాలా బాగుంది మా, మాకు ప్రశాంతంగా ఉంది.
సరే అమ్మా, దేవుడి దయా. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మన వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే.
నమస్తే.
thank you.